నమస్కారం అండి, నేను మీ సీతారామరాజు. ఈరోజు మనం కుముదవల్లి అనే గ్రామంలో ఉన్నాం. ఈ కుముదవల్లి అనే గ్రామంలో చాలా ప్రత్యేకతలు ఉన్నాయి. అందులో ఒక ప్రత్యేకత ఏంటంటే, ఈ గ్రామానికి చెందిన భూపతిరాజు జగన్నాథరాజు. ఈయన వృత్తిరీత్యా ఉద్యోగం చేస్తారు. అయితే చిన్నప్పటి నుంచి కూడా ఈయనకు ఒక అలవాటు ఉంది, పూర్వీకుల నుంచి వచ్చిన అలవాటు అది యోగా. యోగా చేయాలనేది ఆయన యోగా చిన్నప్పటి నుంచి కూడా యోగా ప్రక్రియలో ఒక రకంగా ఆరితేరారనే చెప్పాలి. తల్లిదండ్రులు తాతల నుంచి కూడా ఈ ప్రక్రియ కొనసాగుతుంది. చిన్నప్పుడు కూడా వాళ్ళ నాన్నగారు ఈయనకి యోగా నేర్పే క్రమంలో చాలా ఈయనకి నేర్పాలనే ఉద్దేశంలో నీటిలోకి విసిరేయటాలు ఇట్లాంటివి చేశారంట. అవన్నీ కూడా ఆయన మాటల్లో విందాం. ఏదేమైనప్పటికీ మన భారతదేశానికి యోగా అనేది మనకి ప్రకృతి ఇచ్చింది కాబట్టి మనం పూర్వీకులు ఇచ్చిన వరం. ఇప్పుడు ప్రపంచ దేశాల్లో, అమెరికా వంటి దేశాల్లో కూడా యోగాను ఒక శాస్త్రంగా కూడా పెట్టారు. అటువంటి యోగాలో ఎన్నో ప్రక్రియలు ఉన్నాయి. దాని ద్వారా మనకి పూర్తి ఆరోగ్యాన్ని పొందొచ్చని నిత్యం కూడా మనం ఎంతోమంది చెప్తుంటా ఉంటే వింటున్నాం. ఇప్పుడు ఏం చేసేది ఏంటి అసలు ఈ జగన్నాథరాజు గారు యోగా ప్రక్రియలో ఏ అంశాన్ని ఎంచుకున్నారు, ఆ అంశంలో ఆయన ఏ విధంగా ప్రావీణ్యత సంపాదించారు, ఇవన్నీ కూడా ఈ ఎపిసోడ్లో మీకు వివరించే ప్రయత్నం చేస్తాను. మీరు కూడా మిస్ కాకుండా ఈ వీడియో పూర్తిగా చూస్తారని ఆశిస్తున్నాను. నమస్కారం అండి.
నమస్కారం.
మరి ఏంటి యోగా అనేది మనకి సనాతనంగా వస్తున్న ప్రక్రియ. ఈ ప్రక్రియలో మీరు ఈ యోగాపై అసలు మీకు ఇంట్రెస్ట్ కలగటానికి ఏంటి, మీరు ఏం చేస్తారు?
నా పేరు భూపతిరాజు జగన్నాథరాజు అండి. పాలకోడేరు మండలం, కుముదవల్లి, పశ్చిమ గోదావరి జిల్లా. అయితే ఈ యోగాలో నేను చేసేది ఏంటంటే, యోగాసనాలు అన్నీ చిన్న బాల్యంలో నేర్చుకున్నాం. యోగాసనం ద్వారా తర్వాత మా పెద్దలు నీటిపై తేలాడే ప్రక్రియ చేసేవారు. దాంట్లో అది చూసి చిన్నప్పటి నుంచి మా తండ్రి గారు, మా తాతయ్య గారు కూడా బాగా ఇదిగా చేసేవారు. ఆయన ఇలా చేయాలి, ఇలా చేయాలని చెప్పారండి, నేర్పారు. నేర్పితే దాన్ని ఎలా అంటే వాయుస్తంభం, జలస్తంభన అంటారు, వాయుస్తంభన అంటారు. ఆ వాయుస్తంభనం చేసి వాయువుని బంధించి నీటిపై తేలడం అనే ప్రక్రియని నేర్చుకోవడం జరిగింది. తర్వాత కొంతకాలానికి మా చెరువు ఇది నీరు మంచినీటి చెరువు కింద ట్యాంక్ కట్టి దీన్ని స్నానాలు ఆపేసి చేసిన వల్ల నేను ఒక 25-30 సంవత్సరాలు మళ్ళీ అది మర్చిపోయాను, ఇంకా అది చేయలేదండి. ఈ మధ్య ప్రతి సంవత్సరం నేను అయ్యప్ప మాల వేస్తాను. ఆ మాల వేసినప్పుడు ఆ 40 రోజులు ఈ చెరువులోనే స్నానం చేస్తాను. అప్పుడు స్నానం దిగినప్పుడు సరదాగా మొన్న లాస్ట్ ఇయర్ గుర్తు తెచ్చుకుని అది చేస్తే ఎలా ఉంటుందని చెప్పేసి మళ్ళీ దాన్ని
మీరు ఒకసారి మర్చిపోయిన దాన్ని మళ్ళీ మీరు ప్రాక్టీస్ ద్వారా
మళ్ళీ ప్రాక్టీస్ సాధన చేయడం మొదలుపెట్టాను.
అంటే సాధన అంటే గాలి బిగబెట్టడం అంటారా? గాలి
గాలిని బంధించండి, గాలిని తీసుకుని గాలిని ఆఫ్ చేసిన తర్వాత దాని ద్వారా అక్కడి నుంచి మొదలవుతుంది, తేలుతామండి పైకి. తేలిన దాన్ని అది స్తంభించిన గాలితోటే దాంతో తీసుకుంటా వదులుతా ఊపిరి బిగబెట్టి ఉంచి
అంటే ఊపిరి బిగబెట్టడం ఒక రకంగా. ముక్కు నోరు కూడా మీరు అంగ స్తంభన చేసేస్తారు.
స్తంభన చేసేస్తామండి.
అలా ఎంతసేపు అయినా ఉండగలరా?
ఉంటామండి, ఎంతసేపు అయినా ఉంటాం.
అయితే మరి ఇలాగా చేసినప్పుడు బయట నుంచి మీ వాళ్ళు కావచ్చు, వాళ్ళు ఎందుకు వద్దు ఈ ప్రాణంతో సెలగాటం ఎందుకని ఏమని చెప్పలేదు ఎప్పుడు?
అదే చెప్పారండి. మొన్న మా ఇంట్లో ఫ్యామిలీ కూడా అందరూ చూశారు, వయసు పెరిగింది, దాని గురించి వద్దు ఇంకా అలాంటివి చెయ్యొద్దు అని చెప్పేసి కంగారు పడిపోయారు.
అంటే వయసు పెరిగే కొద్దీ సాధారణంగా చాలామంది నాకు తెలిసి కూడా నేను చాలా గతంలో చూసిన సందర్భాలు ఉన్నాయి. శవాసనాలు వేసి కాలువలు అలా కొట్టుకుపోతూ ఉంటే కొంతమంది నిజంగానే శవం వెళ్తుందా అనే కంగారు పడి ఒక్కొక్క చోట గుంటూరు అటువంటి ప్రాంతాల్లో మహిళలు రేవులో బట్టలు ఉతుక్కుంటూ భయపడి పారిపోయిన సందర్భాలు ఉన్నాయి.
అని <laughs>
అంత అంత సాధన చేసిన వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు ఈ యోగాలో
అవునండి, అవునండి, ఉన్నారండి.
ఉన్నారు. అయితే మీరు చేసే ఈ ఏదైతే ఆసనం, ఈ ఆసనం పద్మాసనం, ఈ పద్మాసనం ఎవరైనా వేస్తారా?
పద్మాసనం మీద అనేది ఇప్పుడు వరకు ఎక్కడ చూడలేదండి. నాకు 57 సంవత్సరాలు, నేను ఎక్కడ చూడలేదు, వినలేదండి. వినకపోతే మామూలుగా అయితే ఒకసారి యూట్యూబ్ చూస్తూ ఉంటే యూట్యూబ్లో హిమాలయ యోగులది ఏదో చూస్తున్నాను. ఆయన ఇలాగే వాయుస్తంభన చేసి నీటిపై తేలేరు.
ఓకే.
మామూలుగా శవాసనం కింద తేలేరు. తర్వాత ఆయన రెండో ప్రక్రియ కింద పద్మాసనం వేసారు. పద్మాసనం వేసి తేలేరు. అది చూశాను, అదే ఆయన వేసారు, ఇలా కూడా వేయచ్చు అనమాట అని అప్పటి వరకు నాకు తెలియదండి. ఇలా కూడా వేయచ్చు అనమాట అని చెప్పేసి మళ్ళీ పద్మాసనం సాధన చేసి దాని ద్వారా వేయడం మొదలుపెట్టాను పద్మాసనంలో. అది కూడా బాగానే చేస్తున్నానండి ఇప్పుడు ప్రజెంట్ అయితే.
ఓకేనండి, ఓకే అండి, అలాగే.
మీరు చూద్దరు కానీ చేస్తున్నాను.
రెండోదండి, ఇప్పుడు మీరు గతంలో కూడా మనకి ఈ ఆసనాలు చూస్తే మన మహాభారత కాలంలో కూడా దుర్యోధనుడు ఎవరైతే పాండవుల నుంచి తప్పించుకోవడం కోసం నీటి అడుగుకి వెళ్ళిపోయి ఈ గాలి స్తంభన చేసి ఆసనం వేసిన సందర్భం.
అవునండి. అవునండి. ఏ ఏ అవునండి. అవును. అది కురుక్షేత్రం యుద్ధం ఆఖరి ఘట్టం అండి. ఆఖరి రోజు తన వాళ్ళందరినీ కోల్పోయిన తర్వాత దుర్యోధనుడు ఆయన ఇంకా బాధ కలిగి ప్రాణరక్షణ కోసం అని చెప్పేసి మడుగు ఉంటుందండి, మడుగులో దిగిపోతారు.
అవునవును.
మడుగులో దిగిపోయిన తర్వాత ఆయన మడుగులో కూర్చుని ఇదే వాయు దిగ్బంధనం చేసి ఆ మడుగులో దాక్కుంటారు.
అదే సార్.
ఆ తర్వాత కృష్ణుడు అది కనిపెట్టి మడుగులో అడుగున ఉన్నాడు, ఆయనకి ఆ విద్య వచ్చు, వాయు స్తంభన.
ఏదైనా ఈ యోగాకి సంబంధించిన ఈ ప్రక్రియలు ఏవైతే ఉన్నాయో చాలా ప్రక్రియలు ఉన్నాయి.
ఉన్నాయి.
ఈ ప్రక్రియలన్నీ చాలా ఇప్పుడు తరం వారు వేస్తున్నారంటారా?
లేదండి, అదే అదే అది నాకు ఇప్పుడు నాకు బలమైన కోరిక అదే. ఇప్పుడున్న నెక్స్ట్ జనరేషన్ కూడా ఇలాంటివి నేర్చుకుని వాళ్ళు కూడా ఇది దీంట్లో ప్రావీణ్యం సంపాదించి వాళ్ళు కూడా పైకి రావాలని, ఆరోగ్యాన్ని కాపాడుకోవాలని చెప్పేసి నా అభిలాష అండి.
ఆరోగ్యాలు మరి ఇప్పుడు ఏంటి, ఇప్పుడు వేస్తారా?
నేను దిగి చూపిస్తాను.
అది ఇప్పుడు మన జగన్నాథరాజు గారు మనకి ఆయన ఏ విధంగా ఈ యోగా ప్రక్రియలోకి వచ్చారనేది చెప్పారు. ఇప్పుడు చెరువులో ఈ యోగా ప్రక్రియను కాసేపు ఆయన చేసే ప్రయత్నం మన ప్రేక్షకులకు చూపించే ప్రయత్నం కూడా చేద్దాం.
చూశారుగా ఇప్పటి వరకు జగన్నాథరాజు గారు చెరువులో వేసిన పద్మాసనం చాలాసేపు వేస్తారు. అయితే మనం నిడివి మనం యూట్యూబ్లో అంత చూపించలేం కాబట్టి తక్కువ సమయాన్ని మేము రికార్డ్ చేసుకోగలిగాం. ఏదేమైనప్పటికీ రాబోయే తరాలకి మీరు ఏ సూచనలు ఇస్తారు?
అందరూ కూడా మన భారతదేశ సాంప్రదాయంలో భాగమైన యోగాన్ని నేర్చుకుని ప్రజలందరూ, ఇప్పుడున్న యువత కూడా ఇలాగే ముందు ముందుకు తరాల వాళ్ళకి, మా తర్వాత జనరేషన్ కూడా ఈ యోగా నేర్చుకుని అందులోనే ఈ వాయు దిగ్బంధన ఆసనం వేసి ఇలాగే నీటిపై తేలి మన భారతదేశ పేరు ప్రతిష్టలో నిలబెట్టాలని కోరుకుంటున్నాను.
అది ఆయన చెప్పేది, జగన్నాథరాజు గారు చెప్పేది ఒకటే, భావితరాలు పాశ్చాత్య కల్చర్ అంటూ ముందుకు పోకుండా భారతదేశ సాంప్రదాయాలను కూడా అలవాటు చేసుకుని కొనసాగిస్తే రాబోయే రోజుల్లో ఆ జీవితం ఆనందభరితంగా ఉంటుందని ఆయన చెప్తున్నారు. ఇది ఈ ఎపిసోడ్. మరో ఎపిసోడ్తో మేము ముందుంటా. ఈ వీడియో నచ్చితే గనక మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.